ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుకుందాం. ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి మూడు వచనాలు. యెహోవా, నీవు లేచి చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవ, ఈ రెండో వర్తమానం ద్వారా తండ్రి నీ ఆత్మ సహాయము, నీ ప్రత్యక్షతను మాకు అనుగ్రహించి చేరువచ్చిన ప్రతి ఒక్కరితో మీరే మాట్లాడమని, మీరే సహాయం చేస్తూ కృపను అనుగ్రహించమని యేసు ప్రభువారి నామం పేరట ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకునిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. రెండో వర్తమానాన్ని మనం విని మేలు పొందుకుందాం. దేవుడు అబ్రహాం గారిని నీతిమంతుడిగా తీర్చాడు. తీర్చిన ఆయనను దేవుడు గొప్ప వాగ్దానాన్ని ప్రభు ఆయనకు చేశాడు. ఆయనకు చేసిన వాగ్దానం ఏంటంటే, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. ఆయన నీతిమంతుడిగా తీర్చి ఆయనకి వాగ్దానం అనేది చేశాడు. ఆయన సంతానానికి వాగ్దానం చేశాడు. పిల్లలు జాగ్రత్త కింద ఒకసారి గలతీయులకు రాసిన పత్రిక చూడండి, అందరూ బైబిల్ తెరిచి చూడండి. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం. గలతీయులకు రాసిన పత్రిక కొత్త నిబంధన నూట డెబ్బై పేజీ మూడో అధ్యాయం పదహారో వచనం. అబ్రహాముకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఏమంటున్నాడు ఇక్కడ? జాగ్రత్త కింద వాక్యాన్ని నా నన్ను చూస్తూ వాక్యం వినండి. దేవుడు ఏం చెప్పాడు? అబ్రహామునకును అతని సంతానానికి వాగ్దానాలు చేయబడ్డాయంట. ఏ వాగ్దానాలు చేయబడ్డాయి? దేవుడు అబ్రహాముని నీతిమంతుడిగా తీర్చాడు. మనందరికీ తెలుసు. విశ్వాసాన్ని బట్టి ఆయన ఏం చేశాడు? నీతిమంతుడిగా తీర్చాడు. నీతిమంతుడిగా తీర్చిన ఆయన్ని ప్రభు ఏం చేశాడంటే, దేవుడు ఆయన సంతానానికి వాగ్దానాల్ని ఇచ్చాడు. వాగ్దానాన్ని చేసిన దేవుడు నమ్మదగినవాడా, నమ్మదగినవాడు కాడా?
వాగ్దానాన్ని దేవుడు చేస్తాడు అనుకోండి. ఈరోజు చూడండి, బాగా గమనించండి, ఎలక్షన్ వస్తుంది. ఈ ఎలక్షన్లో రెండు పార్టీల వారు కూడా మేము అది చేస్తాం ఇది చేస్తామని ఎన్నో వాగ్దానాలు చేస్తున్నారు. చేస్తున్న వాగ్దానాల్ని పూర్తి స్థాయిగా ఇలా చేయగలరా? చేయలేరు. వారు పది వాగ్దానాలు చేశారంటే దాంట్లో కొన్ని చేయగలరు, కొన్ని చేయలేరు. ఎందుకంటే ఈ రోజున ప్రభుత్వం దగ్గర కూడా డబ్బు లేక చేసేవి కూడా ఎలా చేస్తున్నాయంటే, మనకున్న ప్రాపర్టీ తాకట పెట్టి మరి ఆ వాగ్దానాలు నెరవేర్చాలని ప్రయత్నిస్తున్నా పూర్తి స్థాయిలో వారికి ఈ వాగ్దానాలు నెరవేర్చడానికి సామర్థ్యం సరిపోవట్లేదు. కానీ దేవుడు వాగ్దానాన్ని చేశాడంటే ఆయన నమ్మదగినవాడు. ఆయన చేసిన వాగ్దానానికి ఏదైనా తిరిగి ఉంటుందా? ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకంటే అబ్రహాం గారికి ఒక వాగ్దానం చేశాడు దేవుడు. ఏం చేశాడంటే, తొంభై తొమ్మిది సంవత్సరాలు ఆయనకు ఉన్నప్పుడు, శారా గర్భం మృతతుల్యమైపోయినప్పుడు, మీదటగా ఒక సంవత్సరంలో మేము వస్తాను, ఆ టైంకి మీకు ఏమంటారు, బిడ్డ కలుగుతాడు, కుమారుడు కలుగుతాడని చెప్పినప్పుడు ఆ వాగ్దానం నెరవేరిందా లేదా? నెరవేరింది. దేవుడు వారికి శక్తి ఉన్నప్పుడు, వారికి బలం ఉన్నప్పుడు, ఇలా వారికి శక్తి లేనప్పుడు, బలం లేనప్పుడు దేవుని శక్తిని బట్టి ఆ కార్యాన్ని జరిగించి వాగ్దానాన్ని నెరవేర్చాడు. అలాగే దేవుడు మొట్టమొదటిసారిగా దేవుడు సంతానం అనబడిన దేవుడు అబ్రహాం గారికి కుమారుని ఇచ్చాడు కదా, ఆయన పేరు ఏం పేరు? ఇస్సాకునిచ్చాడు. దేవుడు అబ్రహాం గారికి ఇస్సాకునిచ్చాడు. మనం ఏం చదువుకున్నాం? అబ్రహామునికి అతని సంతానానికి వాగ్దానాలు చేయబడ్డాయి. ఆశీర్వాదపు వాగ్దానాలా లేకపోతే కీడుతో కూడుకున్న వాగ్దానాలా? ఆశీర్వాదపు వాగ్దానాలే. అన్నీ కూడా ఆయన ఆశీర్వ ఆశీర్వదించిన వాగ్దానాలే దేవుడిచ్చాడు. అయితే అబ్రహాం గారు కన్ను మూసిన తర్వాత, శారా గారు కన్ను మూసిన తర్వాత ఇస్సాకున్న ప్రదేశంలో గొప్ప కరువు వచ్చింది. ఏమొచ్చింది? కరువు వచ్చింది. గొప్ప కరువు వచ్చింది. కరువు వచ్చినప్పుడు ఎవరైనా ఏమైపోతారు? తలడిల్లిపోతారు కదా. ఈరోజు మనకి ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా ఆర్థిక ఇబ్బంది వచ్చినా, మన జీవితాల్లో కూడా ఏదైనా కరువు వస్తే మనం ఏం చేస్తాం? మన ప్రయత్నాలు మనం చేస్తాం. చూడండి ఒకసారి ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం మొదటి వచనం చదవండి. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువు గాక, అంటే అబ్రహాం గారి దినాల్లో వచ్చిన మొదటి కరువు గాక ఇది ఇంకొకటంట, మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చాను. అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు వద్దకు వెళ్ళెను. కరువు వచ్చిందంట. ఏమొచ్చిందంట? కరువు వచ్చిందంట. కరువు ఎలా వచ్చిందంటే, ఆ దేశాల్లో ఆ రోజుల్లో వచ్చిన కరువు మామూలుగా ఉండేది కాదు. కరువు వస్తే వర్షాలు ఉండవు, ఉంటాయా? పంటలు పండవు. అసలు పంటలు పండకపోవడమే కరువు రావడం ఆ రోజుల్లో. అయితే భూమి కూడా ఎలా ఎలా ఉందంట? నెరల విరిచేసి ఉందంట. అటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇస్సాకు ఏం చేస్తున్నాడంటే, ఇస్సాక్కి ఒక ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన? ఐగుప్తుకి వెళ్ళిపోదాం. ఐగుప్తు అంటే ఏంటంటే బైబిల్ అర్థం సామర్థ్యము, ధర్మశాస్త్రము. ఐగుప్తు అంటే ఏంటంటే శరీరానుసారమైనదని అర్థం. అయితే ఏ వ్యక్తికైనా ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఏదైనా ఆర్థిక ఇబ్బంది వచ్చిందనుకోండి, రకరకాల ఆలోచనలు వస్తాయి కదా. అలాగే ఇస్సాకు కూడా వచ్చి చూడండి రెండో వచనం, అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీకు ఐగుప్తునకు వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందే నివసించుము, ఈ దేశమందు పరదేశువై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించుదనని చెప్తున్నాడు. తర్వాత ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చినట్లు ఆకాశము నక్షత్రములే నీ సంతానం విస్తరింపజేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చిదను. నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురని చెప్తున్నాడు. అప్పుడు మాట చెప్తాను జాగ్రత్తగా వినండి. కరువులో ఉన్నప్పుడు ఎవరికైనా ఏదైనా చెప్తే నమ్ము నమ్ముతారా? నమ్మలేరు. కానీ దేవుడు ప్రతి వ్యక్తికి కూడా ఏదైనా కరువు వచ్చినా ఏదైనా ఇబ్బంది వచ్చినా సొంత ప్రయత్నాలు చేస్తారు. చేస్తారా లేదా? సొంత ప్రయత్నాలతో ఈరోజు చూడండి, ఎర్రపోతవరంలో బ్రతకలేమని చాలామంది ఏం చేస్తున్నారు? హైదరాబాద్ వెళ్ళి బ్రతికే వాళ్ళు ఉన్నారు. మన రాష్ట్రంలో బ్రతకలేమని, ఇక్కడ బ్రతికితే మనం జీవించలేమని ఇతర రాష్ట్రాలు ఇతర దేశాలు వెళ్ళి బ్రతికేవారు ఉన్నారు. ఏ వ్యక్తికైనా నేను జీవించలేను బ్రతకలేను అన్నప్పుడు ఏం వస్తుంది? సొంత ఆలోచనలు, సొంత సామర్థ్యం వస్తుంది. అలాగే ఇస్సాకు కూడా ఐగుప్తు వెళ్ళిపోదామని ఆలోచన వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు?
నువ్వు ఐగుప్తుకి వెళ్ళకో, నువ్వు నివసించే దేశమందే నివసించు. ఎందుకంటే నీ తండ్రికి నేను ఏం చేశాను? వాగ్దానం చేశాను. నీ సంతానాన్ని ఏం చేస్తాను? ఆశీర్వదిస్తాను, విస్తరిస్తానని వాగ్దానం చేశాను కనుక నువ్వు ఈ దేశమందే ఉండు అని చెప్పాడు. దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తే ఎలా ఉంటుందో చెప్పండి. దేవుడు ఖచ్చితంగా వాగ్దానాన్ని ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. ఖచ్చితంగా ఆ దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. నేను మన సంవత్సరం ఇదే కాలంలో మాకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి, అప్పుల సమస్యలను బట్టి మేము అనేక ప్రాంతాలకి లైన్కి వెళుతూ వెళుతున్నప్పుడు ప్రభు చిత్తం కాదని తెలిసినా మా ప్రయత్నాలు మేము చేస్తున్నప్పుడు అదంతా ఎలా ఉండేదంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది. దేవుడు అప్పుడే ఒక వర్తమానాన్ని ఇచ్చి ఒక మాట తెలియజేస్తాడు. మాకు ఏం తెలియజేస్తాడంటే, చూడండి రోమాపత్రిక ఎగ్జాక్ట్లీగా అది దొరుకుతుందో లేదో తెలియదు కానీ కరెక్ట్గా తీయగానే దొరికింది. ఆ రిఫరెన్స్ దొరుకుతుందో లేదో అనుకున్నాను, కరెక్ట్గా దొరికింది. దేవునికి స్తోత్రం. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం. ఈ మాట ప్రభు నాకు ఒక వర్తమానం ద్వారా తెలియజేశాడు. చూడండి, రోమాపత్రిక ఆ తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం. కాగా పొందగోరు వారి వలనైనను ప్రయాసపడు వారి వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలనే అగును. అంటే నువ్వు ప్రయాసపడినా నువ్వు ప్రయాసపడినా ప్రయాసపడినంత ఏమైపోద్ది? దేవుని చిత్తం కాకపోతే వ్యర్థమైపోద్ది. కానీ కరుణించు దేవుని వలనే అది అవును అని చెప్తున్నాడు. నిన్న మధ్యాహ్నం ఒక ఫోన్లో ఒక ఆయనతో మాట్లాడుతూ మా పక్క ఊరిలో ఉన్న తమ్ముడు రాముతో మాట్లాడుతున్నాను అనమాట. ఆ రాముకి దేవుడు చిత్తం కాదు అని తెలియజేస్తున్నా కాకినాడ వెళ్ళి ఉద్యోగం చేస్తూ చేస్తుంటే అది ఎంత ఎలా ఉందంట, సంవత్సరం నుంచి కష్టపడుతున్నాడంట. కష్టపడుతున్న ప్రతీది కూడా చిల్లు పడిపోయిన సంచులు వేసినట్టుగానే ఉంటుందంట. ఇది దేవుని చిత్తమైన ప్రయాణం కాదయ్యా అని చెప్తున్నా, నేను అన్నా ప్రయత్నిస్తున్నాను, నేను ముందుకు వెళ్తున్నాను, కానీ నేను సంపాదించిన ప్రతీది కూడా ఎక్కడ ఎలా చేస్తుంది, ఏమవుతుంది, చిల్లు పడిపోయిన సంచులు వేసినట్టుగా ఉందని చెప్తున్నప్పుడు నేను కూడా తన నాకున్న అనుభవాన్ని చెప్పాను. అప్పుడు నాకు కూడా ప్రభు ఒక వర్తమానం ఇచ్చాడు, తమ్ముడు గత సంవత్సరం నేను ఎంత కష్టపడినా, నేను ఎంత ప్రయాసపడినా, కాగా పొందగోరు వారి వలనైనను ప్రయాసపడి వారి వలనైనను కాదు కానీ కరుణించి దేవుని వలనే అవుతుందని ఒక వాగ్దానాన్ని పొందుకొని ఇప్పుడు నివసిస్తుంటే దేవుడే సహాయం చేసి నడిపిస్తున్నాడని చెప్పాను. అలాగా మనిషికి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా తన ప్రయత్నాల్లో తన ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతాడా లేదా? ఖచ్చితంగా వెళ్ళిపోతాడు. కనుక దేవుడు మన ముందుంచిన ఆశీర్వాదం ఏంటో మనకు తెలియదు. తెలుస్తుందా? తెలియదు.
ఇప్పుడు కరువు వచ్చింది, చాలా ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఇస్సాకు అనేక ఆలోచనలు వచ్చినప్పుడు దేవుడు ఆయన బలపరిచాడు. జాగ్రత్తగా మనసు పెట్టి బలపరిచి, అయ్యా ఇస్సాకు, నువ్వు ఐగుప్తుకి వెళ్ళిపోతానని ఏమన్నా ఆలోచన పెడుతున్నావేమో, నువ్వు ఐగుప్తుకి వెళ్ళిపోకు, సామర్థ్యం వైపు తిరక్కో, నేను నీ తండ్రికి వాగ్దానం చేశాను, ఆ వాగ్దానంలో నువ్వు ఆశీర్వదించబడతావని చెప్పాడు. చెప్పినప్పుడు ఈ వాగ్దానాన్ని ఇస్సాకు నమ్మాడు. దేంతో నమ్మాడు? విశ్వాసం ద్వారా నమ్మాడు. నమ్మి ఏం చేస్తున్నాడు అంటే, అదే ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం చదవండి, చదవండి పన్నెండో వచనం. ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై ఇత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలం పొందెను. అంటే వాస్తవానికి కరువు వచ్చి ఆ వర్షాలు లేక భూమి అంతా ఎండిపోయి నెర్రలు తీసేసి ఉన్నప్పుడు చూడండి, ఈ రోజున మనకి మన చుట్టూ పొలాలు దున్నుతారు కదా, బాబాయ్ గారు పొలాలు దున్నుతారు కదా, వారు ఏం చేస్తారు? వడ్లు ఏం చేస్తారు? ఒక బద్ద వడ్లు విత్తనాలుగా జల్లుతారు. జల్లితే అందరికీ ఏంటి ఆశ? ఆశ ఏంటి? ఈ ఒక బత్తా ఇస్తా విత్తనాలు జల్లితే ఒక యాభై బత్తాలు వంద బత్తాలు మనం కొయ్యగలుగుతామనే ఒక నిరీక్షణతో వేస్తారు. కానీ ఈ నిరీక్షణ ఎవరికి లేదు? ఇస్సాకు లేదు. ఎందుకంటే భూమి అంతా ఏమైపోయింది? నెరల విడిచి వేసిన బస్తా అయినా వస్తుందా లేదా అనే పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు చెప్పిన వాగ్దానాన్ని నమ్మి ఏం చేశాడు? మళ్ళీ చదవండి. ఇస్సాకు ఆ దేశమందు ఉన్నవాడై, అంటే దేవుడు చెప్పిన దేశమందు ఉన్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. తర్వాత దేవుడు అతనిని ఆశీర్వదించును గనుక ఆ మనుషుడు గొప్పవాడాయను. అతడు మిక్కిలి గొప్పవాడైన గొప్పవాడైన వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అతనికి గొర్రెలు, ఆస్తి, గొడ్లు, ఆస్తి, దాసులు గొప్ప సమూహము కలిగి ఉన్నందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. అంటే ఆయన ఎంతగా ఆశీర్వదించబడ్డాడంటే విత్తనం వేశాడు, నూరింతల ఫలం పొందాడు, ఆశీర్వదించబడ్డాడు. దేవుడు ఆయనకి దయచేసిన ఆశీర్వాదం ఎలా ఉందంటే ఇతరులు అసూయపడే అంత గొప్పగా ఉంది ఆయన ఆశీర్వాదం. ముందేమనుకున్నాడు? సామర్థ్యాన్ని బట్టి ఆలోచించి ఈ దేశంలో నేను ఉన్న ప్రదేశంలో కరువు వచ్చింది కనుక నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి?
ఐగుప్తుకి వెళ్ళిపోవాలని ఆలోచించిన వ్యక్తి దేవుడు చెప్పిన వాగ్దానాన్ని విశ్వసించి నమ్మి ఎప్పుడైతే ముందుకు సాగాడో గొప్పగా ఆశీర్వదించబడి ఇతరులు అసూయపడే అంత ఆశీర్వదించబడ్డాడు. ఇప్పుడు మాట చెప్తాను నేనంటే, అదే గలతీయులకు రాసిన పత్రిక దగ్గరికి వెళ్ళండి ఒకసారి. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం చదవండి, నేను ముగిస్తాను త్వర త్వరగా. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం, అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానము చేయబడును. ఇప్పుడు అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానం చేయబడింది. చేయబడిన వాగ్దానం వాగ్దానము లాగానే ఆయనకు కుమారుడు కలిగాడు, ఇస్సాకు కలిగాడు. ఇస్సాకు వాగ్దానం చేయబడిన విధి విధానంగానే ఆశీర్వదించబడ్డాడా లేదా? ఆశీర్వదించబడ్డాడు. ఇప్పుడు మాట చెప్తున్నాను జాగ్రత్తగానండి. ఇప్పుడు మనందరం కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచాం, ఉంచాం లేదా? ప్రభువునందు విశ్వాసం ఉంచాం మనం అందరం. విశ్వాసం ఉంచిన మనం అందరం కూడా మనం ఎవరి కుమారులం? దేవుని కుమారులం. మనం పిల్లలమయ్యాం. ఎవరికి పిల్లలయ్యాం? దేవునికి పిల్లలమయ్యాం. దేవునికి పిల్లలమైన మనం అందరం కూడా ఆయన ఆదికాండం పన్నెండో అధ్యాయంలో ఏమన్నాడంటే, నీ వలన భూలోకంలో ఉన్న సమస్త అన్యజనులు ఆశీర్వదించబడతారని చెప్పాడు. ముందు ఆయన ఏం చేశాడు? చెప్పాడు. చెప్పి చూడండి పోనే మాట. ఆ గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనం చదవండి. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకునుడి. ఏమన్నాడు ఇక్కడ? మన విశ్వాస సంబంధులమా, ధర్మశాస్త్ర సంబంధులమా? విశ్వాస సంబంధులం. మనందరం ప్రభునందు విశ్వాసం ఉంచాం కనుక మన విశ్వాసులం, క్రైస్తవులం, విశ్వాస సంబంధులం. ఇక్కడ ఏమన్నాడు? ఏడో వచనం, కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులను మీరు తెలుసుకునుడి అన్నాడు. అంటే మన అందరం విశ్వాస సంబంధులు. మన అందరం ఎవరు కుమారులు? ఇప్పుడు అబ్రహాము కుమారులు, అంటే ఆయన వంశములో చేర్చబడిన వారు. తర్వాత ఎనిమిదో వచనం కూడా చదవండి పర్టికులర్గా. దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూసి నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించాడు. ఇది ఎక్కడ ప్రకటించాడు? గలతీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయంలో రాసిన ఈ సంగతి ఎక్కడుంది? ఆది కాండం పన్నెండో అధ్యాయంలో ఉంది. అంటే ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఏం చెప్పాడు ప్రభు? దేవుడు ఏం చెప్పాడు అబ్రహాంకి? నీ యందు భూలోకంలో ఉన్న ప్రజలందరూ ఆశీర్వదించబడతారు అని చెప్పాడు. చెప్పిన ఆయన చూడండి, నీ యందు అన్ని జనులందరూ ఆశీర్వదించబడుదురని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించెను. తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనం చదవండి. కాబట్టి విశ్వాస సంబంధులే, చూడండి ఈ మాట పట్టుకోండి గట్టిగా. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడుదురు. అంటే మన అందరూ ఆశీర్వదించబడతాం లేదా? ఆ వాగ్దానం కేవలం ఇసాక్కి, యాకోబుకి ఆ సంతానంకే ఉందా? మనకు కూడా ఉందా? ఆ వాగ్దానం మనకు కూడా చెందుతుంది. ఎందుకంటే మన అందరం ప్రభువుని విశ్వసించాం కనుక మన అందరం దేవుని పిల్లలం. క్రీస్తు కూడా ఎవరిలో నుంచి వచ్చాడు? అబ్రహాము నుండే, దావీదు సంతానం నుండే క్రీస్తు కూడా వచ్చాడు. కనుక గమనించండి, గమనించి చూడండి. ఇంకా పదమూడవ వచనం కూడా చదవండి. ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసముల వల్ల మనకు లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కొరకు శాపమై మనల్ని ధర్మశాస్త్రం ఒక శాపం నుండి విడిపించాడు. ఇక్కడ మనం ఆ వాగ్దానానికి, అంటే అబ్రహాం గారు చేసిన వాగ్దానానికి మన వారసులు అవ్వాలని మనందరినీ మొత్తం ఎవరు బలి అయ్యారు? యేసు ప్రభు వారు బలి అయ్యి ధర్మశాస్త్రం అనే కాడి నుండి మనకి విడుదల కలిగజేశారు. అయితే చూడండి, ఇంకో మాట చూపించి ముగిస్తాను. అదే గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం. మన అందరం కూడా క్రీస్తు సంబంధులమే కదా. మనందరం క్రీస్తు సంబంధులు అన్నవారు అందరూ చేయొత్తండి ఒకసారి. నేను క్రీస్తు సంబంధిని అని ధైర్యంగా చేయొత్తండి. వెనకాల రత్నం గారు, చిన్న రత్నం గారు పడుకుంటున్నారు, లేపండి. నేను క్రీస్తు సంబంధిని, ఎందుకంటే నేను క్రీస్తునందు విశ్వాసం ఉంచాను కాబట్టి నేను నీతిమంతురాలుగా తీర్చబడ్డాను, పరిశుద్ధులుగా తీర్చబడ్డాను. నేను క్రీస్తు సంబంధిని అన్నవారు చేయొత్తండి అందరూ ఒకసారి. మంచిది. ఇప్పుడు చదవండి, ఆ పదం చదవండి. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఇరవై తొమ్మిదో వచనం, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు అన్నాడు. అంటే మన క్రీస్తు సంబంధం అయితే వాగ్దానం ప్రకారం వాగ్దానానికి సంబంధం మనకు కూడా ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఒక మాట చెప్తాను నేనండి. ఇప్పుడు పిల్లలు లేని వారు ఒక పిల్లవాడినో పిల్లను దత్తత తీసుకుంటేనే దత్తత తీసుకుంటేనే ఆ తల్లిదండ్రులకు ఉన్న ఆస్తి అంతట్లో వారసులు అవుతారా ఎవరా? ఖచ్చితంగా అవుతారు. ఇప్పుడు అలాగే ప్రభు కూడా మనం క్రీస్తు సంబంధం కనుక అక్కడ ఏమన్నాడు? వాగ్దానం ప్రకారం మీరు కూడా వారసులు. దీన్ని మనం వందకు వంద శాతం నమ్మాలి. ఎలా నమ్మాలి? ఇప్పుడు మన జీవితాల్లో కూడా దేవుడు ఒక సమయంలో కొన్ని ఇబ్బందులు వచ్చినా, కొన్ని పరిస్థితులు వచ్చినా మనం వాగ్దానానికి మనం కూడా సంబంధం ఉంది.
అబ్రహాం గారికి చేసిన వాగ్దానంలో నాకు కూడా సంబంధం ఉంది కనుక నేను అబ్రహాంతో కూడా ఆశీర్వదించబడతాను. నాకు ఏ కష్టం వచ్చినా, అనారోగ్యం వచ్చినా, కొంచెం ఆర్థిక ఇబ్బందులు వచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా ఆనాడు ఇస్సాకు విత్తనం వేసి ఎలాగైతే దీవించబడ్డాడో నేను కూడా తలపెట్టిన ప్రతి పనిలోనూ ఆశీర్వదించబడతాననే విశ్వాసం, నిశ్చయత మనందరికీ ఉండాలి. ఆనాడు ఆ విత్తనం వేయక ముందు దేవుడు మాట్లాడాడా లేదా ఇస్సాకుతో? మాట్లాడే ఏమన్నాడు? అయ్యా నువ్వు ఐగుప్తుకి వెళ్ళకు, అంటే నువ్వు సామర్థ్యం వైపు వెళ్ళకు, నేను సామర్థ్యం వలన ఏదో సంపాదించుకుంటానన్న ఆలోచనలకు వెళ్ళకు. ఎందుకంటే నీ తండ్రికి ఏం చేయబడింది? వాగ్దానం చేయబడింది. ఆ వాగ్దానానికి నువ్వు వారసుడువు, నీ సంతానం కూడా ఆ వాగ్దానానికి వారసులు అని చెప్పింది. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, నీకున్న ఆర్థిక పరిస్థితి అయినా, నీకున్న ఏ సమస్య అయినా, ఏ ఇబ్బంది అయినా ఆ వాగ్దానానికి మనం కూడా వారసులం. ఇప్పుడు జక్కయ్య ఎవరు? అన్యుడు, ప్రభువుని ఎరుగుని అన్యుడు. ఆయన ప్రభువుని తెలుసుకొని ప్రభునందు విశ్వాసం ఉంచాడు. ప్రభునందు విశ్వాసం ఉంచిన ఆయన్ని ప్రభు ఏమన్నాడు? ఈ ఇంటికి రక్షణ వచ్చిందన్నాడు. రక్షణ వచ్చిందన్నప్పుడు ఒక మాట అన్నాడు చూడండి, మాట చెప్పి ముగిస్తాను. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఎప్పుడైతే జక్కయ్య ప్రభునందు విశ్వాసం ఉంచాడో, దేవుని బిడ్డగా చేయబడ్డాడో, ఏమన్నాడు చూడండి ప్రభు. అందుకు యేసు, అంటే స్వయాన ఇది ఎవరైనా చెప్తున్నారా? యేసు ప్రభు చెప్తున్నాడా? యేసు ప్రభువే చెప్తున్నాడు. ఏమని? అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. ఎప్పుడైతే ప్రభుని విశ్వసించాడో ఇతడును అబ్రహాం కుమారుడే అన్నాడు. ఇప్పుడు మనం కూడా అబ్రహాం గారి సంతానములో, అబ్రహాం గారు పొందిన ఆశీర్వాద వచనములో, ఆ వాగ్దానములో మనం కూడా పాలుభోగిస్తున్నాం కదా చెప్పండి? ఖచ్చితంగా పాలుభోగిస్తున్నామే. గనుక మనకు వచ్చిన ఏ ఇబ్బంది అయినా, ఏ కష్టమైనా మన సామర్థ్యం వైపు చూస్తే ఆలోచన మనకు ఎప్పుడు రావాల్సిన అవసరం లేదు. దేవుని వైపు చూస్తే మనకు ఖచ్చితంగా సామర్థ్యం ద్వారా కనానులో ద్రాక్షారసం చేశారు. అది ఉందా? అయిపోయిందా? అయిపోయింది. సామర్థ్యం ద్వారా బాణంలో నింపిన ద్రాక్షారసం అయిపోయింది. ఆ ద్రాక్షారసం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలు ఎవరిని ఏడుకున్నారు? దేవుణ్ణి ఏడుకు ప్రభుని ఏడుకున్నారు. ఏమని? ద్రాక్షారసం అయిపోయింది అన్నారు. అప్పుడు ప్రభు ఏం చేశాడు? నా సమయం రాలేదు, వచ్చిన తర్వాత తర్వాత ప్రభు ఏమన్నాడు? వెళ్ళి ఆ బాణలను నీళ్లతో నింపమన్నాడు. దాన్ని ఏం చేశాడు ప్రభు? ద్రాక్షారసంగా మార్చాడు. ప్రభు చేసిన ద్రాక్షారసం అయిపోయిందా ఉందా? ఇప్పుడు సామర్థ్యం ద్వారా చేసిన ద్రాక్షారసం ఏమైపోయింది? అయిపోయింది. కానీ ప్రభు చేసిన ద్రాక్షారసం అయిపోలా, అయిపోయిందని అక్కడ ఎక్కడ కూడా రాయబడలా. ఎక్కడ రాయబడిందా? ప్రభు చేసింది ఏది కూడా అవదు. ఎందుకంటే ఆయన చేసిన రెండు చిన్న చేపలు, ఐదు రొట్టెలు, ఐదు వేల మంది పురుషులు తినగా, స్త్రీల తినగా, పిల్లల తినగా ఇంకా పన్నెండు గంపలు ఎత్తారు. ప్రభు చేసింది ఏదైనా మన జీవితాల్లో ఎప్పటికీ కూడా అయిపోదు. సామర్థ్యం ద్వారా సంపాదించింది, సామర్థ్యం ద్వారా కష్టపడింది, అది ఎప్పటికైనా అయిపోవడానికి అవకాశం ఉంది. ఉందా లేదా? ఖచ్చితంగా ఉంది. కనుక ప్రియులారా గమనించండి, దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయాలని ప్రతి ఒక్కరు కూడా గమనించండి. సామర్థ్యం వైపు ఇస్సాకు వలె మనం చూడకుండా ప్రభు వైపు చూస్తూ దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్మండి. అమ్మ వింటున్నారా? ఇంతవరకు విన్న వర్తమానం మీకు ఏది అర్థమైనా అర్థం కాకపోయినా ఒక విషయం అర్థం అవ్వాలి. అది వందకు వంద శాతం మన హృదయంలో నమ్మాలి. నేను ప్రభుని విశ్వసించాను, నేను ప్రభు పక్షమున ఉన్నాను కనుక నేను అబ్రహాం గారికి చేయబడిన వాగ్దానాల్లో నాకు కూడా వాటా ఉంది. ఉందా లేదా? ఉందని ఖచ్చితంగా నమ్మండి. ఆయన పొందిన వాగ్దానములో మనందరికీ కూడా పాలు భాగస్తులై ఉన్నాం కనుక ప్రభు ఖచ్చితంగా ఇది మీరు నమ్మండి. నమ్మి మీరు ఏది చేసినా ప్రభువుని బట్టి ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా దేవుడు మనందరినీ దీవిస్తాడు. అట్టి రీతిలో మనందరం ఆశీర్వదించబడదాం గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా దేవ, ఆనాడు నైనా అబ్రహాం గారికి మీరు వాగ్దానం చేశారు, నీ సంతానము ఆశీర్వదించబడును అని వాగ్దానం చేసిన ప్రకారంగా ఆనాడు ఇస్సాకు ఆ దేశంలో కరువు రాగా తన సామర్థ్యం వైపు ఐగు ఐగుప్తు వైపు చూస్తుండగా దేవుడు ఆ దేశమందే ఉండి నేను నీకు చేసిన వాగ్దానాన్ని నమ్మి ముందుకు సాగమన్నప్పుడు ఇస్సాకు తన తండ్రికి చేసిన వాగ్దానాన్ని నమ్మి ప్రభువా ఆ దేశములోనే ఇత్తనం వేసినప్పుడు నూరింతల ఫలం పొందుకొని తన చుట్టూ ఉన్న ప్రదేశంలో ఉన్న అనేకులు ఆయన పొందిన ఆశీర్వాదాన్ని బట్టి అసూయపడే అంత ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించారు. ఈనాడు యేసు ప్రభుని విశ్వసించిన మేమందరం కూడా అబ్రహాం గారు పొందిన వాగ్దానములో మాకు వాటా ఉందని, మేము ఆ వాగ్దానములో పాలుభాగస్థులమై ఉన్నామని విశ్వసించి ముందుకు సాగడానికి సహాయం దయచేయండి. దేవా, మేము కూడా ప్రతి వాగ్దానానికి మాకున్న వస్తున్న ప్రభు ప్రతి అనాలోచన నుంచి మమ్మల్ని విడిపించమని, సామర్థ్యం వైపు మేము వెళ్ళక కేవలం నీ వైపే చూస్తూ ముందుకు సాగుతూ మాకున్న ప్రతి ఆర్థిక ఇబ్బంది నుండి, ప్రతి సమస్య నుండి, ప్రతి కరువు నుండి దేవా నూరింతల ఆశీర్వాదాన్ని మేము పొందుకోవడానికి మీరే మాకు సహాయం చేస్తూ కృప చూపిస్తూ మీరే మమ్మల్ని నడిపించమని యేసు ప్రభువారి నామం పేరట ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.